శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు, అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు బయటపడవేసేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రము. భరించలేని కష్టాల్లో అన్నప్పుడు చాలామందికి కష్టాలనేవి తట్టుకోలేక ఏవేవో పిచ్చి పనులు అనేది ఈ రోజుల్లో చేస్తూ ఉన్నారు. అలాంటి గడ్డు కాలం నడుస్తున్నా కానీ, కష్టాలనేవి వస్తూ ఉన్నా కానీ వాటి నుంచి బయటపడటం కోసమైతే వారాహి అమ్మ యొక్క నామం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దానితో పాటు చిన్న రెమెడీ కూడా చెప్తానండి. ముందుగా అయితే చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మరిన్ని వీడియో మన వీడియోస్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతాయన్నమాట. అయితే ఇప్పుడు మీ అందరి కోసం కూడా ముందుగా మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులతో మనం చేయవలసినటువంటి చిన్న రెమెడీ అనమాట. అయితే ఈ రెమెడీని శనివారం రోజు, మంగళవారం రోజు కూడా ఎక్కువగా చేయవచ్చు. లేదు అంటే ఆదివారం అమావాస్య తిథుల్లో చేయటం వలన ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. దేనికోసం ఈ రెమెడీ చేస్తున్నాము అంటే కనుక మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోవటానికి, మన ఇంట్లో ఉండేటువంటి దుష్ట శక్తుల వలన కావచ్చు, లేదా చెడు ప్రభావం వలన కావచ్చు, మన ఇంటిపైన ఉండేటువంటి నరఘోష, నరదిష్టి అనేటువంటి వలన మనకి కష్టాలనేవి ఒక్కొక్కసారి అనుకోకుండా ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ముందుగా అయితే అలాంటి చెడు అనేది మన ఇంట్లో లేకుండా చేయవలసిన రెమెడీ గురించి చెప్పుకుందాము. దాని తర్వాత ఆ కష్టాలన్నిటినీ నుంచి బయటపడడానికి అమ్మవారి యొక్క నామాన్ని జపిద్దామండి. రెమెడీ కోసమైతే ముందుగా ఒక్క 4-5 ఎండు మిరపకాయలను అయితే తీసుకోవలసి ఉంటుంది. ఎందుకు అంటే కనుక మన వెనకటి రోజుల్లో అయితే మన అమ్మమ్మలు నాయనమ్మలు అయితే మనకి దిష్టి అనేది తీసేవాళ్ళు అనమాట. అంటే మన చుట్టూ కూడా అలా మనకి ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవటం కోసం, ఎదుటివారి చెడు దృష్టి అనేది మన మీద నుంచి పోవటం కోసం అయితే ఇలాంటి పరిహారాలు చేసేవాళ్ళు. మనం ఇంట్లో చేసుకోవటం వలన కూడా ఇంకా మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అయితే ముందుగా ఒక బౌల్ అనేది తీసుకోండి, గాజుది. తీసుకున్న తరువాత లేదు అంటే మనం కొబ్బరికాయ మామూలుగా గాజు బౌల్ అయితే గట్టిగా మందపాటిది అయితే తీసుకోండి. అది లేదు అనుకున్న వాళ్ళు మట్టి ప్రమిద లాంటిది పెద్దది ఉంటుందండి, అది తీసుకోండి. దానిలో ఒక 4 ఎండుమిరపకాయలను వేయండి. అలాగే కొద్దిగా రాళ్ల ఉప్పునైతే వేయండి. రాళ్ల ఉప్పు అంటే సముద్రం నుంచి వచ్చే ఉప్పు అండి. మనకి ఎన్నో పరిహారాలకి ఎన్నో రకాలుగా శాస్త్రాల్లో ఆ రాళ్ల ఉప్పుకున్నటువంటి శక్తి అనేది ఎంత గొప్పదో మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి మన ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీని మొత్తం తీసివేస్తుందనమాట. అందుకోసం అనేసే రాళ్ల ఉప్పుని కొద్దిగా 2 కల్లులు వేసుకోండి. తరువాత 4 మన ఇవి మనం రోజు ఉపయోగించేటువంటి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి పూజా మందిరంలో, వాటిని 4 వేయండి. అలా వేసిన తరువాత కర్పూరం బిళ్ళని వెలిగించండి. ఈ యొక్క బౌల్ని ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇల్లు మొత్తము అంటే హాలు, కిచెను, బెడ్రూము, బాత్రూమ్ మొత్తం అన్ని గదులు కూడా 3 సార్లు అయితే మొత్తం తిరిగేసిరండి. ఇలా అయిపోతున్నాయి అనుకున్న క్రమంలో మరొక రెండు మన కర్పూరం బిళ్ళలను అయితే వేసుకోవచ్చు అనమాట. అలా 3 సార్లు మన ఇల్లు మొత్తం లోపల అన్ని గదుల్లో అన్ని మూలలు తిరగాలన్నమాట. ఎందుకు అంటే మనం వేసినటువంటి ఆ ఎండుమిర్చి అనేది కూడా మొత్తం పొడిగా మారిపోవాలి. అలా మారిపోయి మన ఇంట్లో నుంచి వెళ్ళేటువంటి ఆ పొగ ఉంటుంది కదండి, ఆ పొగ రూపంలోనే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది, చెడు అనేది బయటకు వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి మొత్తం ఇల్లంతా ఈ విధంగా తిరిగిన తరువాత దానిని బయట వాకిలి దగ్గర ఒక మూలగా పెట్టండి ఆ బౌల్ని. తరువాతి రోజు ఉదయాన్నే మీరు పారే నీళ్ళల్లో కానీ లేదా బయట ఉన్నటువంటి షింకులో కానీ ఎక్కడైనా సరే వేరే మన ఇంటి బయట అనమాట, మన ఇంటి ఆవరణలో కాకుండా ఇంటి బయట వైపు వేయండి. ఇలా చేయటం వలన ముందుగా మన ఇంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది. మన కాళ్ళ వెంట వచ్చేటువంటి శని కానీ లేదా మనకి తెలియకుండా మన వెంట వచ్చేటువంటి ఏదైనా దృష్టి దోషం కానీ మొత్తం కూడా ఏవి మన ఇంట్లో ఉండకుండా పోతాయన్నమాట. అయితే ఇలాంటి పరిహారాలు అనేవి మనకి ఎక్కువగా ఆదివారం, అమావాస్య రోజుల్లో, శనివారం రోజుల్లో చేసుకుంటే మంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారు. సాయంత్రం పూటగా చేయండి. ఎందుకంటే మీకు ఇలాంటి ఫలితాలు అనేవి పగలు ఉదయం కాకుండా సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత అట్లాంటి సమయాల్లో చేయటం అనేది చాలా శ్రేయస్కరం కూడాను. కాబట్టి మీరు ముందుగా ఇంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది, నెగటివ్ థాట్స్ అనేది కూడా పోతే కనుక మన మైండ్ అనేది రిలాక్సేషన్గా ఉంటుంది. అప్పుడు మనకి ఎలాంటి సమస్యలు, ఎలాంటి గొడవలు, భార్యాభర్తల మధ్య విభేదాలు అనేవి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని అయితే తెలుసుకుందామండి.
కష్టాల్లో ఉన్నప్పుడు, అనుకోని సమస్య ఎదురైనప్పుడు వారాహి అమ్మ యొక్క నామాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేది పొందుతారనమాట. ఓం హ్రీం వారాహి హరి ఓం. ఓం హ్రీం వారాహి హరి ఓం. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని. మీ యొక్క కష్టాలనేవి మళ్ళీ మీ దరికి చేరకుండా పారద్రోలేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క నామము. అయితే ఇలాంటి పరిహారం అంటే ఈ మంత్రం అనేది మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకుండా విడి రోజుల్లో జపించటానికి ప్రయత్నం చేయండి. అలాంటి సమయాలు వచ్చినప్పుడు శుచిగా స్నానం చేసిన తరువాతే మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా 100కి 100% ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి పాతకాలంలో పురాణాల ప్రకారం చాలా జరిగినవేనండి. ఇలాంటి దృష్టి దోషాలు తీసివేయటం అనేది కూడా ఇప్పటి వాళ్ళకి తెలియటం కోసమే మనం ఈ విధంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకుండా మీ యొక్క కష్టాలనేవి తొలగిపోవటానికి ఈ ఒక్క నామాన్ని జపించండి. Thanks for watching this video.